హైదరాబాద్ ఎర్రగడ్డ మానసిక వైద్యశాలలో ఆహారం కలుషితంతో అస్వస్థకు గురైన వారి సంఖ్య డెబ్బైకి చేరింది. పరిస్థితి విషమించి కరణ్ అనే మానసిక రోగి ప్రాణాలు కోల్పోయాడు. ఆసుపత్రిని కలెక్టర్ అనుదీప్, డీఎంహెచ్ఓ సందర్శించిన పరిస్థితిని సమీక్షించారు. ప్రస్తుతం అందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ తెలిపారు. ఆహారం సహా ఇతర నమూనాలను పరీక్షలకు పంపించామని, దర్యాప్తు జరుగుతోందని కలెక్టర్ తెలిపారు. హైదరాబాద్ ఎర్రగడ్డ మానసిక వైద్య కళాశాలలో ఆహార కలుషితం ఘటన కలకలం రేపింది. ఫుడ్ పాయిజన్ వల్ల డెబ్బై మంది రోగులు అస్వస్థకు గురయ్యారు. మానసిక రోగి కరణ్ అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్న మరో ఇద్దరికి ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అయితే అరవై ఎనిమిది మంది ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు ప్రకటించారు. ఫుడ్ పాయిజన్ ఘటనపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆరా తీశారు. వైద్యశాఖ కార్యదర్శి క్రిస్టినా, కలెక్టర్ అనుదీప్, జిల్లా వైద్యాధికారి ఆసుపత్రిని సందర్శించారు. వైద్యులతో కలిసి తాజా పరిస్థితిని సమీక్షించారు. కరణ్ అనే వ్యక్తి ఆరోగ్య పరిస్థితి విషమించి ఇవాళ ఉదయమే మరణించాడని, ఇందుకు గల కారణాలపై దర్యాప్తు జరుగుతోందని కలెక్టర్ అనుదీప్ తెలిపారు. ప్రస్తుతం ఆందోళన పడాల్సిన అవసరం లేదని, అందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు పేర్కొన్నారు.
పొద్దున్న ఐదున్నరకు ఒక పేషెంట్ కరణ్ అనే అతను ఇక్కడ మనకు అడ్మిట్ అయ్యిండు. అతను మెంటల్ ఇష్యూస్ వల్ల అడ్మిట్ అయిన పేషెంట్ మార్నింగ్ కొంచెం ఎటువంటి చలనం లేకుండా పడిపోయి ఉండడము అక్కడ డ్యూటీ డాక్టర్ అక్కడ నర్సు చూసి ఇమీడియట్గా డ్యూటీ డాక్టర్ అలర్ట్ చేస్తే డ్యూటీ డాక్టర్ వచ్చి ఇమీడియట్గా చెక్ చేసిండ్రు. చేస్తే అతని వైటల్స్ కూడా అప్పటికే ఎటువంటి స్పందన లేకపోయేసరికి అతన్ని సిపిఆర్ ద్వారా కూడా చేయడం జరిగింది. అయినా కూడా అతను రెస్పాండ్ కాలేదు. దాని తర్వాత ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము ఉస్మానియాకి. He was అప్పటికే చనిపోయినట్లు కూడా నిర్ధారణ చేసిండ్రు. అదేవిధంగా ఇవాళ అదే అబ్జర్వేషన్లో మిగతా హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్ అందరినీ కూడా పెట్టడం జరిగింది. అయితే మనకు సాయంత్రం వరకు ఇంకొక అరవై ఐదు డెబ్బై కేసులు కూడా ఈ వామిటింగ్స్, డయేరియా ఉన్నట్లు మనకి వచ్చినాయి. సో వెంటనే వీటి సోర్స్ ఏంటిది అనేది తెలుసుకోవడానికి శాంపుల్స్ కూడా మనకి వాటర్ శాంపుల్స్ సంపు దగ్గర ఉండి ఆల్రెడీ సంపు దగ్గర నుంచి తీసుకున్నవి అన్నీ కూడా పంపించడం ఐపీఎంకి పంపించడం జరిగింది.
అయితే ఆ, ఆ సంపు నుంచి పంపించినటువంటి శాంపుల్ పిహెచ్ అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయని తెలిసింది. ఆ సంపు మనకి వాటర్ సోర్స్ నుంచి వచ్చిన సంపు వరకు వచ్చిన వాటర్ ఎటువంటి కలుషితం లేదని నిర్ధారణ అయింది. అయితే సంపు నుంచి ఈ డిస్ట్రిబ్యూషన్ విత్ ఇన్ హాస్పిటల్ ఏదైతే అవుతుందో అక్కడ ఉందేమో అన్న అనుమానంతో ఇంకో పన్నెండు శాంపుల్స్ కూడా మనం పంపించడం జరిగింది. అది ఇప్పుడు మైక్రోబయాలజీ అనాలిసిస్ చేస్తూ ఉన్నారు. ఇవాళ రాత్రికి కానీ రేపు పొద్దునకి కానీ మనకి కంప్లీట్ అనాలిసిస్ వస్తుంది. అదేవిధంగా ఫుడ్ నిన్న తిన్నటువంటి ఫుడ్ మనకి ఇప్పుడు మిగలలేదు కాబట్టి వారికి స్టూల్ అనాలిసిస్, వామిట్ అనాలిసిస్ కూడా మనం ఐపీఎంకి పంపించడం జరిగింది. అది కూడా చేస్తూ ఉన్నారు మన అధికారులు. అక్కడ ఏమన్నా ఫుడ్ పాయిజనింగ్ కానీ జరిగిందా లేకపోతే ఏమన్నా ఇష్యూ అయిందా అనేది కూడా మనకి నిర్ధారణ చేయడానికి అవి కూడా శాంపుల్స్ పంపించినాము. ఇన్ the mean while మనకు ఇక్కడ డెబ్బై మంది పేషెంట్స్ ఎవరైతే వారికి ఆ, ఈ సిమ్టమ్స్ కనిపించినాయో వాళ్ళందరినీ కూడా అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది. అందులో ఇద్దరు పేషెంట్స్కి కొంచెం బీపీ లో అయితే ఇమీడియట్గా వాళ్ళని ఉస్మానియా కూడా పంపించి అక్కడ ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ వైటల్స్ కూడా స్టేబుల్గా ఉన్నాయి. ఎటువంటి క్రిటికల్గా కానీ ఎటువంటి సీరియస్నెస్ లేదనేది నిర్ధారణ అయింది. ఇక్కడ ఇదే హాస్పిటల్లో ఉన్నటువంటి మిగతా అరవై ఎనిమిది మంది కూడా అబ్జర్వేషన్లో ఉన్నాయి. రెండు స్పెషల్ అంబులెన్స్లు కూడా మన దగ్గర ఉన్నాయి. స్పెషల్ టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూడా ఫ్రమ్ ఉస్మానియా నుంచి పిలిపించడం జరిగింది. వారు కూడా అబ్జర్వేషన్లో చూస్తున్నారు. మనకి ఎపిడమాలజిస్టులు, అదేవిధంగా ఫిజిషియన్స్, డాక్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉస్మానియా నుంచి కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేషెంట్స్ అందరినీ అబ్జర్వేషన్లో చూస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఆ, ఎటువంటి సీరియస్నెస్, క్రిటికల్ నేచర్ అనేది లేదు. పేషెంట్స్ are stable, వాళ్ళ వైటల్స్ అన్నీ కూడా స్టేబుల్గా ఉన్నాయి. సో వాళ్ళ ప్రాణాపాయం కానీ ఎటువంటిది లేదనేది మనకు తెలుస్తూ ఉంది. But we wanted to understand the source of this problem. So అది ఒకసారి మనకి శాంపుల్స్ నిర్ధారణ అయినాక ఐపీఎం నుంచి వచ్చి రిపోర్ట్ ద్వారా మనకు తెలుస్తుంది. ఇంతలోపు మనం ఆల్టర్నేటివ్ వాటర్ సోర్స్ కూడా అరేంజ్ చేసినాము. సో that మళ్ళీ ఇంకా ఎక్కువ మందికి అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి రిపోర్ట్ నుంచి వచ్చే ముందు so we are taking all measures. So alternative water source కూడా మనం అరేంజ్ చేస్తూ ఉన్నాం. అందరు అధికారులు ఉన్నారు. ఆ, మనకి హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి వచ్చిండ్రు. అదేవిధంగా all from public health, from D M E, all doctors అందరూ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్గా ఉంది. ఎవరు ఎటువంటి హైరాణ పడాల్సిన అవసరం లేదు. సో ఒకటే పర్సన్ మార్నింగ్ ఇవాళ ఫైవ్ థర్టీకి చనిపోయినరు. వారు కూడా చనిపోయిన కారణం ఏంటిది అనేది కూడా మనం ఇంకా నిర్ధారణ చేయాల్సి ఉంది. అది ఇన్వెస్టిగేషన్స్ నడుస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఎటువంటి ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే లేదు. ఇక్కడ కుక్ చేసిన ఫుడ్డే అది. కొంతమంది డాక్టర్స్ ఇక్కడ ఇన్ హౌస్ స్టాఫ్ కూడా తిన్నారు. సో వారికి ఎటువంటి విరేచనాలు కానీ ఇవేమి జరగలేదు. సో కాబట్టి మనం నిర్ధారణకు రావాలంటే కొంచెం టైం ఇవ్వాలి. అది నడుస్తుంది. ఇంతలోపు పేషెంట్స్ are stable. So ఎటువంటి ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ లేదనేది అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలో కల్తీ ఆహారం ఘటనపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్యను అడిగి తెలుసుకుందాం. రమ్య, ఆహార కల్తీకి కారణాలు ఏమైనా తెలిసాయా?
యా షాహిన్, అయితే ఈ రోజు ఉదయం ఆ ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలో ఒక రోగి చనిపోయి ఉండడం, మిగతా దాదాపుగా ముప్పై మంది తొలుత కొంత అనారోగ్యానికి గురైనట్టు వాళ్ళు ఏదైతే డయేరియా లక్షణాలు, వామిటింగ్స్, విరోచనాల లక్షణాలు ఉండడం తోటి ఉదయం నుంచి కూడా వైద్యులంతా అప్రమత్తంగా ఉన్నారు. అయితే క్రమంగా ఈ డయేరియా బారిన పడిన వారి సంఖ్య క్రమంగా పెరిగినట్టుగా మనకు తెలుస్తుంది. ఉదయం ఎవరైతే చనిపోయారో చనిపోయిన వ్యక్తి ఫుడ్ పాయిజన్ వల్లే చనిపోయారా లేదా అన్న విషయం మాత్రం ఇప్పటి వరకు స్పష్టత లేదు. మరోవైపు ఈ డయేరియా కూడా ఫుడ్ పాయిజనే కారణమా లేదా అన్న విషయాన్ని ఇప్పటి వరకు తేల్చలేదని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. ఇదే విషయాన్ని హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ సైతం స్పష్టం చేశారు. అయితే ఈ ఫుడ్ పాయిజన్ నిన్న తిన్న ఫుడ్ వల్లే అయి అయి ఉంటే గనక అది ఫుడ్ పాయిజన్ అవునా కాదా, లేదంటే ఇతరత్ర కారణాల వల్ల ఇలా డయేరియా ఎఫెక్ట్ అయిందన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో అయితే వైద్య ఆరోగ్య శాఖ ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే వీళ్ళు తీసుకున్న ఆహారం పూర్తయి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏవైతే వామిట్స్ కావచ్చు, అదేవిధంగా మోషన్స్ అవుతున్న నేపథ్యంలో వాటి శాంపిల్స్ ని ఐపీఎం కి పంపించడం జరిగింది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ లో ఈ యొక్క పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఈ శాంపిల్స్ రిజల్ట్స్ రేపటికి కానీ తెలిసే అవకాశం లేని నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఫుడ్ పాయిజన్ జరిగిందా లేదా అన్న విషయాన్ని స్పష్టత ఇవ్వలేము. మరోవైపు చూసినట్లయితే కనుక ఏదైతే హాస్పిటల్లో వండిన ఆహారం మాత్రమే రోగులకు పెట్టాము అని చెప్పేసి ఇదే ఆహారాన్ని హాస్పిటల్ లోపల ఉన్నటువంటి ఇన్ హౌస్ వైద్యులు కూడా తిన్నారు, వాళ్ళు ఆరోగ్యంగానే ఉన్నారు కాబట్టి కొంత నీళ్ల వల్ల ఇదేమైనా ఇబ్బంది కలిగిందా అన్న సందేహం కూడా వైద్యులు వెలుగుతున్నారు. అటు కలెక్టర్ అనుదీప్ సైతం ఈ నేపథ్యంలోనే ఏదైతే వాటర్ ని స్టోరేజ్ చేస్తారో ఆ సంపులో ఉన్నటువంటి శాంపిల్ ని టెస్ట్ చేశామని, ఐపీఎం లో దీన్ని టెస్ట్ చేసిన తర్వాత సంపు లోపల ఏదైతే వాటర్ ఉందో దాంట్లో ఎలాంటి ఇన్ఫెక్షన్ కలిగించేటువంటి హానికారకాలు లేవు అని చెప్పేసి తేలిందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే వాటర్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది కాబట్టి, అంటే సంపు నుంచి ఏదైతే కుళాయిల ద్వారా ఆ పేషెంట్ల వరకు ఈ నీళ్ళని తీసుకెళ్లే యొక్క సిస్టమ్ ఉంటుందో ఈ డిస్ట్రిబ్యూషన్ లో ఏమైనా ఇబ్బందులు ఏర్పడ్డాయా అనే విషయాన్ని గుర్తించేందుకు కూడా అటు వాటర్ శాంపిల్స్ ని, మరోవైపు ఫుడ్ పాయిజన్ అయి ఉంటుందా అన్న అనుమానాలు నివృత్తి చేసుకునేందుకు వాటి అంటే ఏవైతే రోగులు ప్రస్తుతం డయేరియాతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వామిట్స్, స్టూల్ శాంపిళ్లను సైతం ఐపీఎం లో అయితే పరీక్షిస్తున్నారు. సాయం
అయితే రమ్య, బాధితులను ఏ ఏ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు? ప్రస్తుతం వారి పరిస్థితి ఎలా ఉంది?
అయితే ఉదయం నుంచి అంటే ఉదయం ఎవరైతే ఒక రోగి సూరజ్ అన్నటువంటి రోగి ఎవరైతే ఉన్నారో నిశ్చలంగా ఉన్నటువంటి విషయాన్ని గుర్తించి వెంటనే రోగిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించగా అప్పటికే అతను చనిపోయినట్టుగా కూడా వైద్యులు గుర్తించారు. ఇక మిగతా రోగులు ఎవరైతే ఉన్నారో డయేరియాతో బాధపడుతున్నటువంటి రోగులు ఉన్నారో వాళ్ళని సంబంధించి ఉస్మానియా నుంచి వైద్య బృందాన్ని తీసుకొచ్చి వీరంతా కూడా మానసిక చికిత్సాలయంలో చికిత్స పొందుతున్న వారు. అందులోనూ క్రిమి క్రిమినల్ ఏదైతే అంటే ఆ క్రిమినల్ ఇవి ఉంటాయి, వాళ్ళకి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి కేసుల్లో ఆ ఈ యొక్క ముద్దాయిలు కావచ్చు, నేరస్తులు కావచ్చు ఉంటారో వాళ్ళు చికిత్స అందించేటువంటి వార్డులు ఉంటాయి. మరోవైపు మిగతా డీసీఏ, నాన్ డీసీఏ విభాగాలకు సంబంధించినటువంటి రోగుల నేపథ్యంలో వాళ్ళని తొలుత ఆసుపత్రి నుంచి షిఫ్ట్ చేయకుండా ఉస్మానియా ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్య నిపుణుల బృందాన్ని ఎర్రగడ్డ మానసిక చికిత్సాలయాన్ని తీసుకొచ్చి వాళ్ళకి తొలుత చికిత్స అందించడం జరిగింది. ప్రస్తుతం కూడా మొత్తం దాదాపు డెబ్బై మంది వరకు కూడా డయేరియా బారిన పడితే అందులో అరవై ఎనిమిది మంది వరకు ఏదైతే ఎర్రగడ్డ మానసిక చికిత్సాలయంలో ఉంచి ఉస్మానియా వైద్య బృందాన్ని తీసుకొచ్చి ఇక్కడ చికిత్స అందిస్తున్నారు. అయితే డయేరియా ఎక్కువ సంఖ్యలో వామిట్స్, మోషన్స్ అయినప్పుడు సాధారణంగానే శరీరం లోపల ఎలక్ట్రోలైట్స్ పడిపోవడం, బీపీ తగ్గిపోవడం లాంటి సమస్యలు ఎదురవుతుంటాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇద్దరు రోగులకు బీపీ పడిపోయి కొంత ఫ్లూయిడ్స్ తగ్గిపోవడము వల్ల ఇబ్బందికరం, కొంచెం క్రిటికల్ అవుతున్న నేపథ్యంలో ఆ ఇద్దరిని కూడా ఉస్మానియా ఆసుపత్రికి తరలించి వారికి అక్కడే చికిత్స అందిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మిగతా అరవై ఎనిమిది మంది ఆరోగ్యం అయితే నిలకడగానే ఉందని, వారంతా కూడా ఆసుపత్రిలో ఉండి చికిత్స పొందుతున్నారు అని కూడా వైద్యులు చెప్తున్నారు.
అయితే రమ్య, ఈ వ్యవహారంపై వైద్య శాఖ స్పందన ఏంటి?
అయితే తొలుత ఈ రోజు ఉదయం దాదాపుగా ముప్పై మందికి డయేరియా సోకింది అని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ అధికారులను సంప్రదించినప్పుడైతే వాళ్ళు ఈ మృతి ఏదైతే ఉందో ఆ మృతి డయేరియాకి సంబంధించిందని ధృవీకరించలేమని స్పష్టం చేయడం జరిగింది. అయితే తను ఎవరైతే వ్యక్తి రోగి చనిపోయారో వాళ్ళు చనిపోవడానికి ముందు ఈ డయేరియా లక్షణాలు ఏవి లేవు అని చెప్పేసి ఇటు మెంటల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ సైతం చెప్పారు. ఆ తర్వాత క్రమంగా రోగుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ఉదయం director of medical education Narendra Kumar స్వయంగా మెంటల్ హాస్పిటల్ సందర్శించి ఎర్రగడ్డలో ఉన్నటువంటి మానసిక చికిత్సాలయాన్ని సందర్శించి అక్కడ రోగుల ఆరోగ్య పరిస్థితిని సైతం తెలుసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణ చుండో సైతం ఆసుపత్రిలోనే ఉండి ఆమె దాదాపుగా గంట క్రితం ఆసుపత్రికి చేరుకున్నారు. అప్పటి నుంచి కూడా వైద్యులతో అసలు ఏదైతే ఈ బాధితులు ఉన్నారో రోగులకి ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, అదేవిధంగా బృందాలు వైద్య బృందాలు ఉస్మానియా నుంచి వచ్చిన వాళ్ళు ఎలాంటి చికిత్స అందిస్తున్నారు, ఇక దీనికి సంబంధించి ఎవరు బాధ్యులై ఉంటారు, ఏ ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి డయేరియా బారిన ఒకేసారి డెబ్బై మంది పడ్డానికి కారణం ఏమిటి, ఇటీవల కాలంలో వాళ్ళకి ఇచ్చిన ఫుడ్ లో ఏమైనా మార్పులు చేశారా, వాటర్ ఏమైనా స్మెల్ రావడం ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయా, కలర్ చేంజ్ లాంటివి, అదేవిధంగా ఇటు ఆరోగ్య శాఖ అంటే అధికారులు, అదేవిధంగా నర్సింగ్ సిబ్బంది ఎలాంటి వైద్యం అందించారు రీసెంట్ టైంలో అన్న వివరాలను అయితే కృష్ణ చుండో తీసుకున్నారు. అటు హైదరాబాద్ కలెక్టర్ సైతం ఆసుపత్రిని సందర్శించి ఈ వివరాలు తీసుకొని ఈ యొక్క మొత్తం ఏదైతే ఘటన ఉందో దాదాపు డెబ్బై మంది ఒకేసారి డయేరియా బారిన పడ్డారో దానిపైన ఎంక్వైరీ అయితే నిర్వహిస్తున్నారు. షాహీన్.
ధన్యవాదాలు రమ్య.